Hello guys, welcome to Share Your Ideas. Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరో శుభవార్త చెప్పింది. మొత్తానికైతే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకైతే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇంటి స్థలంతో పాటు డబ్బులు కూడా ఇవ్వబోతుంది. ఎవరికి ఇస్తుంది, ఎప్పటి నుంచి ఇస్తుంది, ఎలా దరఖాస్తు చేసుకోవాలని దానిపై ఈ వీడియో క్లారిటీ చెప్తే అనుకో చూడండి. చూడండి ఫ్రెండ్స్, మీరుగా మంచిగా ఫస్ట్ టైం వస్తే ప్రతి ఒక్కరు లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్కరు సబ్స్క్రైబ్ చేసి పక్క మెలకొని చేసుకోండి. ఇంకా డైరెక్ట్ టాపిక్ తెలిపోతా. మొత్తానికి అయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలకైతే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే మనకు శుభాలు చెప్పబోతుంది. నిన్నైతే మనకైతే రాష్ట్ర ప్రభుత్వం అయితే బడ్జెట్ ప్రవేశపెట్టింది కాబట్టి ఈ నేపథ్యం మనకైతే ఎలక్షన్ టైంలో హామీ అయితే ఇచ్చింది కాబట్టి ఆ గ్యారంటీలు అయితే అమలు చేయబోతుంది. దానిలో ఒక భాగమే మనకైతే ఇందిరమ్మ ఇల్లు. ఇందిరమ్మ ఇల్లులో పథకంలో భాగంగా ఎవరికైతే ఇంటి స్థలం లేదో వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి మనకైతే ఐదు లక్షల డబ్బులు అయితే ఇస్తామని చెప్పింది. అలానే దళితులకైతే ఇంటి స్థలంతో పాటు ఆరు లక్షల డబ్బులు అయితే ఇస్తామని చెప్పింది. కాబట్టి మొత్తానికైతే ఈ పథకం అయితే అమలు చేయబోతున్నారు రాష్ట్ర ప్రభుత్వము. కాబట్టి మనకైతే ఇంటి స్థలం ఉన్న వాళ్ళకి డబ్బులు విడుదల చేస్తారు, ఇంటి స్థలం లేని వాళ్ళకైతే ఇంటి స్థలం ఇచ్చి డబ్బులు అయితే ఇస్తారు ఇల్లు కట్టుకోవడానికి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం అయితే మార్గదర్శక అయితే విడుదల చేసింది. మొత్తానికైతే ఎవరికైతే రేషన్ కార్డు అయితే ఉంటుందో వాళ్ళకు మాత్రమే ఈ పథకం అయితే అమలు చేస్తారంట ఇందిరమ్మ ఇల్లు. కాబట్టి రేషన్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ పథకంలో భాగంగా ఇంటి స్థలం పాటు డబ్బులు అయితే విడుదల చేస్తారు ఐదు లక్షలు. దళితులకైతే ఆరు లక్షలు అయితే విడుదల చేస్తారు. అలానే ఈ పథకానికి ఏ పత్రాలు కావాలంటే మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ Aadhaar card, ration card, bank book, ఆదాయ ధృవీకరణ పత్రం, అలాగే కుల ధృవీకరణ పత్రం, ఈ పత్రాలు అయితే రెడీ చేసుకోండి. మనకైతే ఆగస్టు ఒకటి నుంచి దరఖాస్తు చేసుకోవడానికి అయితే ఆహ్వానం అయితే ఇస్తారు. అంటే మరో ఐదు రోజుల్లో మనకైతే దరఖాస్తు చేసుకోవడానికి ఆహ్వానం అయితే ఇస్తారు. కాబట్టి అంటే ఐదు రోజుల తర్వాత మీరు అయితే దరఖాస్తు చేసుకోవాలి. కాబట్టి మీరేం చేస్తారంటే ఈలోపు ఈ పత్రాలు అయితే రెడీ చేసుకోండి. మీ పాస్పోర్ట్ సైజ్ ఫోటో, మీ Aadhaar card, ration card, bank book, ఆదాయ ధృవీకరణ పత్రం, కుల ధృవీకరణ పత్రం ఇవి రెడీ చేసుకుంటే మీకు ఏంటంటే ఆగస్టు ఒకటి నుంచి దరఖాస్తు చేసుకుంటే ఆగస్టు పదహైదు తర్వాత మనకైతే ఈ పథకం అయితే అమలు చేసి మీ ఖాతాలో ఐదు లక్షల డబ్బులతో పాటు ఇంటి స్థలం లేకపోతే ఇంటి స్థలం అయితే ఇస్తారంట. కాబట్టి మొత్తానికి ఇది చాలా మందికి ఈ విషయం తెలియదు కాబట్టి ప్రతి ఒక్క లైక్స్ అండ్ షేర్ చేయండి, ప్రతి ఒక్క సబ్స్క్రైబ్ చేసి పక్క మెలకొని చేసుకోండి. Thank you watching, thank you.